హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఈ వీడియోలో ismart Vinod అలాగే భారతి గారి గురించి అయితే మాట్లాడుకుందామండి. చాలామంది అయితే చాలా క్వశ్చన్స్ అలాగే ప్రతాప్ వాళ్ళ ఛానల్ కింద అయితే కామెంట్స్ అయితే చాలా వస్తున్నాయండి. అయితే వాళ్ళు ఎవరు అయితే వాళ్ళ కామెంట్స్కి అయితే రిప్లై అయితే ఎవ్వరూ ఇవ్వడం లేదండి. ఒకసారేమో ప్రతాప్ అన్నేమో భార్య భర్తలు అన్నాక గొడవలు ఉంటాయి, మామూలే, కామనే, అవి సర్దుకున్న తర్వాత అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తారని అయితే చెప్పారండి, అంతే. కానీ వేరు వేరు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళైతే చాలా అంటే చాలా బ్యాడ్గా వినోద్ అన్న గురించి అలాగే భారతి వదిన గురించి అయితే చాలా బ్యాడ్గా వీడియోస్ అయితే తీస్తున్నారండి. అలా తీయకండి, ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏ ఛానల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు కదండి. కాబట్టి మనమైతే బ్యాడ్గా అయితే వాళ్ళ గురించి మాట్లాడకూడదండి. ఎందుకంటే మామూలే అండి, వాళ్ళు చాలా కష్టాల్లో నుంచి అయితే యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేశాడు వినోద్ అన్న అలాగే భారతి గారు. వాళ్ళైతే ఒక మంచి సక్సెస్ని అయితే పొందారండి. కాబట్టి విలేజెస్లో మామూలుగా ఒకరు ఎదిగితే ఒకరిని తొక్కేయాలని అయితే కంపల్సరీగా ఎవరో ఒకరైతే ఉంటారండి. విలేజెస్లోనే కాదండి, ఎక్కడైనా సరే ఒకరు ఎదిగారనుకోండి కంపల్సరీ ఎవరో ఒకరైతే తొక్కేయాలని చూస్తుంటారు. ఇంకా యూట్యూబ్ ఛానల్ అంటే మరీ ఎక్కువ కదండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇలాంటి కష్టాలు అయితే ఉంటాయి. కాబట్టి వినోద్ అన్న వాళ్ళ గురించి అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. భార్య భర్తలు అన్న తర్వాత ప్రతి ఒక్కరూ, ఇప్పుడు నేనైనా సరే, మీరైనా సరే, కామెంట్స్ చేసే వాళ్ళైనా సరే, ఇంకొకరైనా సరే, ఇంకొకరైనా సరే కంపల్సరీ ఇలాంటి విషయాలను అయితే ఫేస్ చేయాలి కంపల్సరీగా. ఎవరో ఒకరు మహాత్ములు ఫేస్ చేయరు తప్ప మామూలు అందరూ అయితే ఫేస్ చేయాల్సిన విషయాలే. కాబట్టి ఒకరి గురించి అయితే మనమైతే మాట్లాడుకోకూడదండి, ఎందుకంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఉంటారో మనకైతే అస్సలు తెలియదు. కాబట్టి బ్యాడ్గా అయితే మాట్లాడుకోకూడదండి, ఎందుకంటే చాలా అంటే చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు. ఎవరు ఎప్పుడు ఎటువంటి పరిస్థితిలో ఉంటారో మనకైతే తెలియదు. కాబట్టి మనమైతే ఎవరిని తక్కువ అంచనా వేసి అయితే మాట్లాడకూడదండి, ఎందుకంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఉంటారో కూడా మనకైతే తెలియదండి. అసలు విషయం ఏం జరిగిందంటే, మాదైతే ఆ ఊరు పక్కనే అండి, మా విలేజ్ కూడా. నేను ఆ ఊరి వాళ్ళనైతే కొందరినైతే అడిగానండి. ఏమీ లేదండి, భార్య భర్తల మధ్యనైతే గొడవలు అయితే కామనే కదండి, అందుకని చెప్పేసి వినోద్ వాళ్ళైతే చిన్న గొడవ పడైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదండి. చిన్న చిన్న గొడవలు అయితే సర్దుకున్న తర్వాత అయితే వాళ్ళు మరి యథావిధిగా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తారని అయితే చెప్పారండి. కాబట్టి తెలిసిన వాళ్ళు తెలిసినట్లు కామెంట్స్ అయితే చేయకండి, ఎందుకంటే అందరం యూట్యూబ్లో సక్సెస్ కావాలనే వచ్చిన వాళ్ళం. కాబట్టి ఒకరిని తొక్కి అయితే మనం ఎదగలేమండి, అదొకటి గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. ఎందుకంటే అందరూ యూట్యూబ్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం, వాళ్ళు ఒక్కొక్క ఊర్లో వెళ్ళి అదేదో సుగ్గులకు వెయ్యి మిరపకాయలు తెంపేసి అయితే వాళ్ళు అట్లా కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ అయితే వాళ్ళు లాస్ట్లో ఈ స్టేజ్లో ఉన్నారండి. కాబట్టి అలాంటి వాళ్ళకైతే కంపల్సరీ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్సే కాబట్టి వాళ్ళు సెర్చ్ చేసుకోవాలి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఒకరు బ్యాడ్గా వాళ్ళ గురించి చెప్తే వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో, అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా రికవర్ అయిన తర్వాత దానికి ఆపోజిట్లో వాళ్ళకు నచ్చిన వీడియో అయితే పోస్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు వినోద్ అన్న ఏం చేయాలంటే, అది నిజం, ఒక అమ్మాయి గురించి అయితే తప్పుగా మాట్లాడితే అది ఎంతమందికో అసలు నచ్చదండి. ఎందుకంటే మనం కూడా ఆడపిల్లలే కాబట్టి నాకైతే అస్సలు నచ్చడం లేదండి. కాబట్టి వినోద్ అన్న కంపల్సరీ స్పందించాలి. ఎందుకంటే కంపల్సరీ ఏదో ఒక కామెంట్ చేసే వాళ్ళకైతే బుద్ధి చెప్పాలి కదండి. అందుకోసమైనా సరే వినోద్ అన్న అయితే వీడియోస్ ఒక్కటన్నా చేసి అయితే అప్లోడ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళలాంటి ఛానల్స్ చూసి అయితే మాలాంటి వాళ్ళైతే యూట్యూబ్ ఛానల్స్ పెట్టారు కదండి. కాబట్టి వాళ్ళ బ్యాడ్ కామెంట్స్కి అయినా సరే వాళ్ళు రిప్లై ఇవ్వాలి. సొంత అన్న అయిన ప్రతాప్ అన్న కూడా రిప్లై ఇవ్వడం లేదండి. ఎందుకంటే ఈ కాలంలో ఎవరిది వాళ్ళే చూసుకోవాలి కదండి. ఎవరు జీవితంలోకి వేరే వాళ్ళైతే వచ్చి అయితే వేలు పెట్టకూడదు కదండి. కాబట్టి మనం కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. అలాగే వాళ్ళు కూడా వాళ్ళ ఛానల్ కింద కామెంట్ చేసే వాళ్ళకి కంపల్సరీ రిప్లై ఇవ్వాలనేసి అయితే నేనైతే కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒకరికి రిప్లై ఇస్తే ఇంకా నెక్స్ట్ ఇంకొకరైతే కామెంట్ చేయరండి. అది నా ఒపీనియన్ అయితే నేను చెప్పానండి. కంపల్సరీ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే కంపల్సరీ వినోద్ అన్నకి చేరే వరకు అయితే లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఇన్ఫర్మేషనల్ వీడియో అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కామెంట్ చేసే వాళ్ళకి కంపల్సరీ వినోద్ అన్న వాళ్ళైతే రిప్లై ఇవ్వాలి అని అయితే నేను అనుకుంటున్నాను. మీరు ఎలా అనుకుంటున్నారు అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోస్ చూసి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.